ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు, ఈ వారం అంటే ఈ రోజు నుంచి పదిహేడవ తారీఖు నుంచి వచ్చే ఇరవై మూడవ తారీఖు వరకు మరి మార్చి నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ వారం మీ గొప్ప ఉత్సాహం మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్తుంది. శారీరకంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యపరంగా తీవ్రమైన సమస్యలు ఏమీ ఉండనప్పటికీ కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రేమ అనుబంధాల పరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. కెరీర్ పరంగా మీకు ఈ వారం అద్భుతంగా ఉంది. ఉద్యోగులకు జీతాలు పెరుగుతాయి. ఉద్యోగ మార్పు గురించి మీరు ఆలోచన చేస్తున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. క్రీడలు, ఎలక్ట్రానిక్, బేకరీ వ్యాపారంలో ఉన్నవారికి ఇది అద్భుత సమయం. కుటుంబంలో ఏవైనా వివాదాలు ఉంటే ఈ వారం పరిస్థితి చక్కబడుతుంది. మీకు మీ తోబుట్టువులకు మధ్య విభేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంటి మరామతులు, పన్నులు లేదా డాక్యుమెంటేషన్కు సంబంధించిన పనులకు మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు క్రీడా రంగంలో ఉన్నట్లయితే మీరు చక్కగా రాణిస్తారు. మీ వైవాహిక జీవితం వికసిస్తుంది. మీ సాన్నిహిత్యపు అనుభూతులు పెరిగితే మీరు మీ భాగస్వామితో ఏకాంతంగా గడిపేందుకు అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. మీ శృంగార జీవితం కూడా ఈ వారం చక్కగా ఉంటుంది. మొత్తంగా చూస్తే ఈ వారం అంతా మీకు అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇక వృషభ రాశి. ప్రేమ అనుబంధాల విషయంలో మీకు ఈ వారం ఎటువంటి చింతలు ఉండకపోవచ్చు. మీ సోదరుడు లేదా సోదరితో వాదనకు దిగే అవకాశం ఉంది. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా అవి ఈ వారంలో చక్కబడతాయి. దగ్గు, జలుబు వచ్చే అవకాశాలు ఈ వారంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు క్రీడల్లో ఉన్నట్లయితే మీ ఫిట్నెస్ పాజిటివ్గా ఉంటుంది. కెరీర్ పరంగా, వ్యాపార పరంగా రాణించేందుకు ఈ వారం మీకు కీలకంగా ఉంటుంది. మీకు భారీ వేతన ప్యాకేజీతో కూడిన ఉద్యోగ అవకాశం లభిస్తుంది. అయితే దానికోసం మీరు దూరం వెళ్లాల్సి ఉంటుంది. ఈ వారంలో మీరు ప్రమోషన్ అందుకునే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మీరు ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి అయితే మీరు మీ శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారు మీ ప్రతిష్టను దెబ్బతీసే ప్రమాదం కనిపిస్తుంది. స్టేషనరీ, రవాణా వంటి వ్యాపారాల్లో ఉన్నవారు లేదా మీరు సిఏ లేదా సిఎస్ అయి ఉంటే ఈ వారం మీకు సువర్ణ సమయంగా చెప్పుకోవచ్చు. బంగారం లేదా వెండి కొనాలన్న మీ ఆలోచన ఈ వారంలో ఫలిస్తుంది. ఆస్తుల అమ్మకానికి, కొనుగోలుకి ఈ వారం అనుకూలంగా ఉంది. లాభదాయకమైన డీల్ మీరు అందుకుంటారు. విద్యార్థులు చదువులపై శ్రద్ధ చూపుతారు. వివాహితులకు ఈ వారం చక్కని ఏకాంత సమయం దొరుకుతుంది. శృంగార జీవితం కూడా సఫలంగా సాగుతుంది. ఇక mithuna rasi. ఈ వారం మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఏదైనా కొత్తది చేయాలన్న తపన మీలో చాలా అధికంగా ఉంటుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. మీ ప్రేమ అనుబంధాల విషయంలో మీ జీవిత భాగస్వామి నుంచి మీకు తగిన మద్దతు లభిస్తుంది. మీరు మీ భాగస్వామి ఒకరి అవసరాలు మరొకరు అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం, ఫిట్నెస్ పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. మీలో కొత్త శక్తి వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ సమయం మీకు కెరీర్ పరంగా, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో కొన్ని సవాళ్ళు ఎదురైనా వాటిని అధిగమించి విజయం సాధిస్తారు. ఉద్యోగులు ఈ వారం బిజినెస్ ట్రిప్ చేసే అవకాశం ఉంది. మీ డబ్బు పెట్టుబడులకు సంబంధించి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ పెట్టుబడులను ఈ వారంలో మీరు మార్చుకుంటే మంచిది. ఈ వారం మీ కుటుంబం, సంతానానికి అనుకూలంగా ఉంది. ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో మీరు కొత్తగా ఆస్తులు కొనకపోవడం మంచిది. ఆశించిన ఫలితాలు సాధించాలంటే విద్యార్థులు తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. మీరు వివాహితులు అయినట్లయితే జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని వెచ్చిస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ వారంలో విజయం సాధిస్తారు. మీ ప్రణయం, శృంగార జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి. ఈ వారం మీ జీవితానికి సంబంధించి అనేక కార్యకలాపాలు ఉంటాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. వారికి తగిన జీవిత భాగస్వామి దొరుకుతారు. మీ సంబంధాల విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా అవి త్వరగానే సమస్యపోతే కీళ్లు, నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఈ వారం మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఆరోగ్యంపై కాస్త అధిక శ్రద్ధ చూపాలి. ఈ సమయంలో ఉద్యోగులకు వారి సీనియర్ల నుంచి తగిన సహకారం లభిస్తుంది. పని పట్ల మీ అంకిత భావం పెరుగుతుంది. దాని ద్వారా మీ ఉత్పాదక శక్తి కూడా పెరుగుతుంది. దీనికి మీకు ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు మీ వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఈ వారంలో మీరు డబ్బు పెట్టుబడి పెట్టే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం మంచిది. లేని పక్షంలో నష్టాలు చూడాల్సి రావచ్చు. మీ కుటుంబ సభ్యులకు సౌకర్యాన్ని, మంచి జీవనశైలిని అందించేందుకు మీరు కొన్ని వస్తువులు కొనుగోలు చేస్తారు. శ్రమకు తగిన ఫలితాన్ని విద్యార్థులు పొందుతారు. మీ కుటుంబ బాధ్యతలను ఈ వారంలో మీరు నిర్వహిస్తారు. మీ వైవాహిక జీవితం ఈ వారం చక్కగా ఉంటుంది. ఈ వారం మొత్తంగా చూస్తే మీకు సాధారణంగానే ఉన్న ఫలితాలు మాత్రం సానుకూలంగా ఉన్నాయి. ఇక సింహరాశి. మీ ప్రేమ అనుబంధాల విషయంలో వారంలో మొదటి మూడు రోజులు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. చివరి మూడు రోజులు మీకు అంత ఆశాజనకంగా లేవు. వారంలో మొదటి రోజులు మీరు మీ ప్రేమ అద్భుత వికసిస్తున్నట్టు అనుభూతి చెందుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే జలుబు, దగ్గు, జ్వరం వంటి సీజనల్ వ్యాధులు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అధికంగా తినడం మానండి. కిడ్నీ, కీళ్ల నొప్పుల వంటి సమస్యలను ఈ వారం మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. పని ప్రదేశంలో మీరు ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగులకు ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారం రెండో సగం వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం మంచిది. అవసరమైతే మీరు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. పరీక్షల కోసం మీరు సిద్ధమవుతూ ఉంటారు. వివాహితులకు వారంలో మొదటి రోజు బాగా అనుకూలంగా ఉంది. మీ శృంగార జీవితం చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఏకాంతంగా గడిపేందుకు ఈ వారంలో చివరి మూడు రోజులు మీరు చేసే ప్రయత్నాలకు ఫలితాలు సాధారణంగా ఉంటాయి. ఇక kanya rasi. ఈ వారంలో మీ ప్రేమ అనుబంధాలు ఎక్కువగా వెదజల్లడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ భాగస్వామితో కలిసి మీరు మీ ఈ సమయంలో ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. వారంలో చివరి మూడు రోజులు మీకు మీ భాగస్వామికి మధ్య అపోహలు తలెత్తుతాయి. కానీ అవి త్వరగానే సమసిపోతాయి. మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యం ఈ వారం బాగా పెరుగుతుంది. ఈ వారం మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావచ్చు. ఉద్యోగులకి ఈ వారం అనుకూలంగా ఉంది. గుర్తింపు పొందేందుకు వారికి అవకాశాలు లభిస్తే వారంలో రెండో సగం మీరు మీ సీనియర్లతో ఇబ్బంది పడతారు. కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఈ వారం ఆ పని పూర్తి చేయగలుగుతారు. కొత్తవి ఏమైనా చేపట్టదలిస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం మంచిది. లేని పక్షంలో నష్టాలు రావచ్చు. ఈ వారంలో మీరు మీ ఆదాయాన్ని, ఖర్చును సమం చేసుకోగలుగుతారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉంటే మంచిది. మీ వైవాహిక జీవితం ఈ వారం అద్భుతంగా ఉంటుంది. మీ భావాలను మీరు మీ భాగస్వామి చక్కగా తెలియజేస్తారు. వారిని అర్థం చేసుకునేందుకు ఈ సమయంలో ప్రయత్నిస్తారు. ఇక తులారాశి, మీ మాటలతో ఎదుటివారు బాధపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ వారంలో మాట్లాడేటప్పుడు నియంత్రణలు ఉండటం మంచిది. ఈ వారం మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అందుతాయి. అయితే మీ రెగ్యులర్ ఆదాయంలో సమస్యలు వచ్చి మీకు ఆర్థికపరమైన అవాంతరాలు ఏర్పడవచ్చు. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోతే అది ఈ సమయంలో వచ్చి తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారంలో మీరు మీ పాత సంబంధాలను పునరుద్ధరించుకుంటారు. మీ ప్రేమ జీవితంలో ఈ వారం కొత్త అధ్యాయం మొదలవుతుంది. వివాహం చేసుకోదలిసిన వారు శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా మీకు కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. నూనె పదార్థాలు, మసాలా వంటకాలకు దూరంగా ఉండడం మంచిది. మీ పాత వ్యాధులు తిరగబెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు వారి యజమానుల అండదండలు లభిస్తాయి. ప్రభుత్వ వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టదలిస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం మంచిది. మీ పిల్లలకు సంబంధించిన విషయాల్లో మీరు ఆందోళనకు గురవుతారు. అనవసర వాదనలకు మీరు దూరంగా ఉంటే మీ వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ఇక వృశ్చిక రాశి, ఈ వారం మీకు సానుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ అనుబంధాల విషయంలో ఈ వారం మీకు అనుకూలత అధికంగా ఉంది. మీరు మీ భాగస్వామి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. మీరు పనిచేస్తున్న ప్రదేశంలో ఒకరితో మీరు ప్రేమలో పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. వారం మధ్యలో మీరు ఆందోళనకు గురవుతారు. దాని ఫలితంగా మీరు కొంత నిరాశకు గురైనట్టు కనిపిస్తారు. కెరీర్ పరంగా ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. మీ జీతం పెరుగుతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా అపారంగా ఉన్నాయి. పంటలకు సంబంధించిన వ్యాపారంలో మీరు ఉన్నట్లయితే మీరు లాభాలు ఆర్జిస్తారు. కుటుంబ సభ్యుల పరంగా మీకు ఖర్చులు పెరుగుతాయి. మీరు ఇల్లు కొనే ఆలోచనలు ఉన్నట్టయితే ఆ పనిలో మీరు విజయం సాధిస్తారు. కుటుంబ పరంగా కూడా ఈ వారం అద్భుతంగా ఉంటుంది. స్కూల్ విద్యార్థులు సంగీతం, కవిత్వం, నాట్యం వంటి పోటీల్లో పాల్గొంటారు. మీరు హై స్కూల్ విద్యార్థులు ఉండి మీరు వైద్య రంగాన్ని ఎంచుకోదలిస్తే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి, ఈ వారం మీ జీవితంలో అతి సాధారణంగా ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాలు ఈ వారం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ ఆదాయానికి తగినట్టుగా మీ ఖర్చులు పెరుగుతాయి.
ఆస్తికి సంబంధించిన ఈ వారం కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కడుపుకు సంబంధించిన సమస్యలు ఎదురవచ్చు. కుటుంబపరమైన విషయాలు ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు అద్భుతమైన సహకారం లభిస్తుంది. మీ ప్రేమ అనుబంధాల విషయంలో విజయాన్ని అందుకునే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామిపై మీకు గౌరవం పెరుగుతుంది. అలాగే మీకు మీ జీవిత భాగస్వామి మధ్య సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. విజయం సాధించేందుకు విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న విద్యార్థులు ఈ వారం పూర్తి సమయం కేటాయించవలసి ఉంటుంది. కెరీర్ పరంగా, వ్యాపార పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. మొత్తంగా ఈ వారం మీ జీవితం పూర్తి ఒడిదుడుకులమయంగా ఉంటుంది. ఇక makara rasi, మీ ప్రేమ అనుబంధాల విషయంలో వారంలో తొలి రోజులు అనుకూలంగా ఉన్నాయి. మీ భాగస్వామితో దగ్గరతనాన్ని చూస్తారు. కానీ వారంలో చివరి మూడు రోజులు కొంత సంక్లిష్టంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా వారంలో మొదటి మూడు రోజులు అనుకూలంగా ఉన్నాయి. మీరు మీ పనులను బాగా ఉత్సాహంగా చేస్తారు. అంతేకాదు, ఈ వారంలో మంచి పురోగతి చూస్తారు. కళ్ళు, గొంతు, కిడ్నీ, నరాలకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగులకి ఈ వారంలో మొదటి రోజు మాత్రమే అనుకూలంగా ఉంది. ఈ వారంలో మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ఈ సమయంలో మీకు మీ తోటి ఉద్యోగులు లేదా మీ యజమాని మీ మధ్య విభేదాలు లేదా వాదనలు చోటు చేసుకోవచ్చు. వ్యాపార పరంగా వారంలో మొదటి రోజు మీకు చక్కని ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆ తర్వాత రెండు రోజులు ఫలితాలు ప్రతికూలంగా ఉండవచ్చు. ఈ వారంలో మిగిలిన రోజులు వ్యాపార పరంగా మీకు సాధారణంగా ఉంటుంది. ఎవరికైనా మీరు డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి ఈ వారం మొదటి సగంలో తిరిగి రావచ్చు. ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఈ వారంలో రెండో సగం అంతా ఆశాజనకంగా కనిపించడం లేదు. సంపద, ఆస్తుల విషయంలో ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. ఆశించిన ఫలితాలు పొందేందుకు విద్యార్థులు అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. ఈ వారం మీ ప్రేమ అనుబంధాల విషయంలో మంచి ఫలితాలు పొందుతారు. ఈ వారంలో పదవ తేదీ, పదమూడవ తేదీ, పదహారవ తేదీల్లో మీకు మీ భాగస్వామి మధ్య సమస్యలు తలెత్తవచ్చు. మీ సంబంధాలు కొనసాగించేందుకు మీరు మీ అను మీ అనుమానించే స్వభావాన్ని పక్కన పెట్టడం మంచిది. మీ ప్రేమ అనుబంధాల విషయంలో ఈ వారంలో పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ, పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీ మీరు చక్కని ఫలితాలు చూస్తారు. మీ స్నేహం బంధుత్వంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుంభరాశి, ఈ వారం మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ వారంలో మీరు బహుమతులు అందుకుంటారు. ఆర్థికంగా కూడా ఈ వారం సానుకూలంగా ఉంది. మీ కెరీర్, వ్యాపారం ఈ వారం అభివృద్ధి చెందుతాయి. విద్యార్థులకి ఇది అద్భుతమైన సమయం. డబ్బు పరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి ఈ వారంలో పరిష్కారం అవుతాయి. ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. విదేశాలతో మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ వారం మంచి విజయాలు అందుకుంటారు. పని ప్రదేశంలో మీ గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. సీనియర్లు మీకు అండగా ఉంటారు. మీ కుటుంబ సమస్యలు కూడా శాంతియుతంగా పరిష్కారం అవుతాయి. ఆశించిన ఫలితాలు పొందేందుకు విద్యార్థులు అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రులు, తోబుట్టువుల నుంచి మీకు సహకారం లభిస్తుంది. మీ భాగస్వామి భావాలను మీరు అర్థం చేసుకునేందుకు మీరు ప్రయత్నిస్తే అది మీకు సాయంగా ఉంటుంది. మీ ప్రేమ అనుబంధాలు ఈ వారం గొప్పగా ఉన్నాయి.
ఈ వారంలో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటూ ఇతరులను నొప్పించకుండా మాట్లాడడం మంచిది. మీ భాగస్వామితో మీరు తగిన గడిపితే మంచిది. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. పిల్లలతో మీ అనుబంధం ఈ వారం వికసిస్తుంది. ఇక meena rasi, మానసిక శారీరక ఆరోగ్యం ఈ వారం మీకు సహకరిస్తుంది. ఆరోగ్యం చక్కగా ఉండటంతో మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. కెరీర్, వ్యాపార పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగులు, యజమానుల నుంచి ఉద్యోగులకు మద్దతు లభిస్తుంది. మీ భాగస్వామ్య వ్యాపారంలో మీరు ఈ వారం ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందుతారు. మీకు కొత్త క్లయింట్లు దొరుకుతారు. మీ వ్యాపారం కోసం కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఆర్థికపరమైన వ్యవహారాలు మీకు సానుకూలంగా ఉంటాయి. బ్యాంకు లోన్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఆ పని సఫలమవుతుంది. సంపద, ఆస్తుల విషయంలో ఈ వారం ఫలితాలు సాధారణంగా ఉంటాయి. కుటుంబ పరంగా గొప్ప అనుబంధం, ప్రేమ చూస్తారు. మీ పిల్లలు కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. మీ పిల్లల చదువులు, ఆరోగ్య విషయంలో ఈ వారం మీరు ఆందోళనకు గురవుతారు. మీ ప్రేమ అనుబంధాల విషయంలో ఈ వారం అంతా సానుకూలంగా లేదు. మీకు మీ భాగస్వామికి మధ్య అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వైవాహిక జీవితం సాఫీగా ఉంటుంది. ఈ వారంలో మొదటి మూడు రోజులు అద్భుతంగా ఉంటే చివరి మూడు రోజులు అంత సానుకూలంగా లేవు. మొత్తంగా ఈ వారం మీ జీవితం పూర్తి ఒడిదుడుకులమయంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. మరి ఈ వారంలో మరి మీ రాశి ఎలా ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు.